ఆదివారం వచ్చిందంటే ప్రార్థన అస్సలు మానొద్దు. నీకు అవతల 10,000 రూపాయల డబ్బు వచ్చినా, 10 లక్షల రూపాయల డబ్బు వచ్చినా నువ్వు ప్రార్థనకే ప్రాధాన్యతనివ్వు. అది నీకు రాబోవు కాలమందు నీ పిల్లలకి, ఆ తర్వాత నీ పిల్లల పిల్లలకు కూడా ఆశీర్వాదం అవుతుంది. నువ్వు మొదటి ప్రాధాన్యత దేవునికే ఇవ్వు. రెండవది నువ్వు దేవుని సేవకునికి ఇవ్వు. జీవితం అనేది స్థిరంగా ఉండాలని అంటే పరిశుద్ధుడైన సేవకుని యొక్క హస్తం నీ తల మీద ఉండాలి. డబ్బులున్నోడు హస్తాలు కాదు ఇక్కడ ఉండాల్సింది, మాటగారులు కాదు ఉండాల్సింది. భక్తే ప్రామాణికం, అదే అపోస్తులకు ఉన్నది. అందుకనే వాళ్ళతో దేవుడు అన్నాడు, మీరు దయ్యాలను వెళ్ళగొట్టండి అన్నాడు. మరి ఎవరు వింటారు ప్రభు నా మాట అంటే, మీ మాట విన్నవాడు నా మాట వింటాడు. ఇప్పుడు ఒక సేవకుడుగా నేను చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. సేవకుడు ప్రార్థన చేస్తున్నాడు, సేవకుని కుటుంబం ప్రార్థన చేస్తూ ఉంది, సేవకుని పిల్లలు ప్రార్థన చేస్తున్నారు. ఆ ప్రార్థనా ఫలాలు మనకు వస్తాయనే సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని మేము కష్టపడితే పైకి వచ్చామనుకుంటే అందరూ కష్టపడుతున్నారు, ఏరి మరి పతనమైపోతున్నారు చాలామంది. మీకు మళ్ళా చెప్తున్నా, సేవకుని యొక్క ఆశీర్వాదం మొదటి నీకు ఉండాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంటూరులో June నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో June నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో June 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో June నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో June 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో June నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో June నెల 24వ తేదీ మంగళవారం సాయంత్రం 5 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Gutta road, Balnagar.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
Bullammaiah గారు వీరు. అయితే ఈమె భర్తకి కుష్టు ఉన్నదట. పెన్సిల్తో ఆ ప్రాంతాన్ని అలా పొడిసి చూసినా కానీ నాకేం స్పర్శ తెలియట్లేదని చెప్పేసి చెప్పేవారు. గవర్నమెంట్ మందులు వెళ్ళినప్పుడు ఆ మందులు ఆయనకి సరిపడక తాను ఈ మందులు నేను మింగలేను, చేయలేను, నేను అంజర పండక్కి అక్కడికి వెళ్తాను గుంటూరు, అయ్యగారి దగ్గర పండు తీసుకుని ప్రార్థన చేయించుకుని తింటాను, దేవుడే నన్ను బాగు చేస్తాడని చెప్పేసి విశ్వాసం ఉంచి ఇక్కడికి రావడం మొదలు పెట్టారు. 6 మాసాలకి ఇక్కడికి వస్తూ ఉన్నారు. దేవాది దేవుని దయలో ఆ కుష్టు నుండి పూర్తి స్వస్థత వారు పొందుకోవడం జరిగింది. ఈ బుల్లమ్మాయి గారి యొక్క మనవడు ఈ బిడ్డ రక్తంలో ఇన్ఫెక్షన్ ఉంది, ఒళ్ళంతా కూడా గొల్లలు వచ్చేసాయి, నిమ్ము కూడా ఉంది ఈ బిడ్డకి. అలాంటి పరిస్థితుల్లో తైలం పట్టుకుని వెళ్ళి ఒళ్ళంతా అప్లై చేశారు. బాగైతే సాక్ష్యం చెప్పుకుంటారని చెప్పేసి తీర్మానించుకున్నారు. ఆ యొక్క ఒంటి మీద వచ్చిన గుల్లలన్నీ కూడా తగ్గిపోయాయి, బ్లడ్ లో ఉన్న ఇన్ఫెక్షన్ కూడా తీసివేయబడింది, సంపూర్ణ స్వస్థత కలిగింది అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తున్నారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపడదాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై 2వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. ఆత్మకూరులో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. రేపల్లెలో జూలై 3వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె. విజయవాడలో జూలై 4వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. ఒంగోలులో జూలై 7వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై 8వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై 9వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో జూలై 10వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool. మార్కాపురంలో జూలై 12వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం. Addada లో జూలై 13వ తేదీ ఆదివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.